టచ్ చెయ్యలేరు. అట్లా స్థాయి. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటాం, హారాలు వేసుకుంటాం, ఉంగరాలు పెట్టుకుంటాం వేళ్ళకి. వస్త్రధారణ ఒక ప్రత్యేకమైనటువంటి వస్త్రధారణ కలిగి ఉన్నాం మనం, మిగతా వాళ్ళన్నిటికంటే విభిన్నమైనటువంటి వస్త్రధారణ.
అవును.
అర్థమైందండి? ఈరోజు వస్త్రధారణ మీద కదా అంత చర్చ. వస్త్రధారణ అనేది సిగ్గుని కాపాడుకోవడమో లేకపోతే సామాజికమైన అంశం కాదు. వస్త్రధారణ అనేది తపస్సు. తెలుసా? వస్త్రధారణ అనేది తపస్సు అండి. వస్త్రధారణతో కూడా తరించవచ్చు మనం.
అవును.
వస్త్రధారణ, సరైనటువంటి వస్త్రధారణతో కూడా ఒక ఆధ్యాత్మిక స్థితిని పొందొచ్చు.
ఇట్లా ఎలా గురుగారు వస్త్రధారణ అండి?
ఒక వస్త్రం మీరు ధరించారు అంటే అది నాభి ప్లేస్, నాభికి కిందకి వస్త్రం గనక కనెక్ట్ అయ్యిందంటే అక్కడ కామ కేంద్రాలు ఉంటాయి, కామనాడులు ఉంటాయి. బొడ్డు దిగింది అంటే,
స్వాదిష్టం.
బొడ్డు దిగింది అంటే స్వాధిష్టాన ఎనర్జీ సెంటర్, కామనాడులు ఉంటాయి. నువ్వు బొడ్డు దింపావు వస్త్రాన్ని అంటే నువ్వు వేసతో సమానంగా, పురుషుడైనా సరే, పురుషుడైనా స్త్రీ అయినా దిగిపోయినట్టే. అందుకే మీరు ఏ పంతులైనా పంచ ఎక్కడ కడతారు చెప్పండి? బొడ్డు పైకి ఉంటుంది పంచ.
బొడ్డు పైకి ఉంటుంది.
కామన్ సెన్స్ ఉంటే పంచ కానీ చీర కానీ బొడ్డు పైకి కడతారు, ఇంకా పైకి కట్టేసుకుంటారు.
అవును.
ఎంత పైకి కడితే అంత గొప్పతనం అది. అర్థమైందండి? పంచెలు కానీ చీరలు కానీ మీరు చూడండి, that is our speciality. వాళ్ళు సైన్స్ మొత్తం తెలుసుకున్నారు, సైన్స్ మొత్తం అర్థం చేసుకున్నారు, వాళ్ళు అవగాహన చేసుకున్నారు. అర్థమవుతుందండి? వస్త్రధారణ ఎప్పుడు కూడా పైకి ఉండాలి, మణిపురానికి తగలాలి. మణిపుర ఎనర్జీ సెంటర్స్కి, అనాహతకి వస్త్రం తగిలితే అవి ఎనర్జైజ్ అవుతాయి. ఇంక కిందకి దిగితే ఇంకేముంది, ఇంకా లాభమే లేదు, ప్రయోజనమే లేదు, దిగజారిపోవడమే ఉంటుంది.
అంటే మనం ప్యాంట్లు మరి కింద అట్లా పైకి ఉండాలి గురుగారు?
తప్పదు, మరి చూసుకోవాలి.
ఓకే.
అదే ప్యాంట్స్ కూడా వేసుకోండి, ప్యాంట్స్ వేసుకోండి, బొడ్డుకు పైకి వేసుకోండి.
ఓకే.
మీరు ఇంటలెక్చువల్స్ చూసారనుకో, ఎవరన్నా బయట ఎవరన్నా ఇంటలెక్చువల్స్ చూడండి, అజిత్ దోవల్ లాంటి వాళ్ళని వీళ్ళందరినీ గమనించండి, కిందకి దిగరు. ప్యాంట్లు వేసుకోండి, ఏదైనా వస్త్రధారణే.
అవును.
మీరు ఏం వేసుకున్నా బొడ్డు కిందకి దిగకూడదు.
పైకి.
అర్థమవుతుందండి?
అవునండి.
అదేంటి తపస్సు? వస్త్రధారణ అంటే సాధారణ విషయం ఏదో గుడ్లు వేసుకుంటున్నాం ఇది కాదు, జంతువు స్థాయికి దిగజారిపోతాం మనం. వస్త్రధారణలో జాగ్రత్త లేకపోతే మళ్ళీ జంతువులాగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని ఋషులు చెప్తున్నారు. మనం ఎక్కడి నుండి వచ్చాం
గురుగారు ఎలా వేసుకున్నా జారి జారిపోతూ ఉండిద్ది కదా కొంచెం. మనం స్టార్టింగ్ వేసుకున్నా సరే.
చూసుకోవాలి, మీరే జాగ్రత్త చేసుకోవాలి. వాళ్ళు అది వస్త్రం ఏముంది ఈరోజు మీరే అట్లా కుట్టించుకోవాలి, సైజులు పెట్టుకుని జాగ్రత్తగా మీరు జాగ్రత్త చేసుకోవాలి.
పెద్దవాళ్ళు అలాగే వస్తున్నారు.
అంటే ఇంక జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ వాడకూడదు అనుకోండి గురుగారు.
ఆ మీరు జాగ్రత్త చూసుకోవాలి. కాళ్ళు మరి జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు పంచ కట్టుకున్నారు అనుకుంటే జారదు, పంచ కట్టుకుంటాం మనం, అది జారుతుందా చెప్పండి?
జాగ్రత్త.
దానిలోనే లూజ్ చేసుకోవడానికి, టైట్ చేసుకోవడానికి అంటే రెండు పిలకలు ఇక్కడ పక్కన పక్కన ఇస్తాడు. టైట్ కావాలంటే ఇట్లా లాగితే టైట్ అయిపోద్ది, అవునా కదా? అట్లా అట్లా పంచ కనిపెట్టారు. మరి పంచన అది పెద్ద సైన్స్ అది. అందుకే మీరు దేవాలయ దేవాలయాలకు వెళ్ళినా, దేవత పూజలకు వెళ్ళినా పంచ కట్టుకోండి.
నేను మిమ్మల్ని ఏమంటున్నానంటే నాకు ప్రాక్టికాలిటీ, రియాలిటీ తెలుసు. సో నేనేమంటా, రోజు పంచలు కట్టుకోవద్దు. పండగలప్పుడు ఏదైనా తిరుపతి అలా వెళ్ళినప్పుడు చక్కగా పిల్లలకు కూడా అట్లా పంచె కట్టించారనుకో, రామరాజు దానిలో కొ- కొనేవి కాదు, మీరు కట్టాలి, నేర్చుకోవాలి. రెడీమేడ్ పంచలు కాదు, మీరు కట్టుకోవాలి, నేర్చుకోవాలి. అవి మళ్ళీ ప్యాంట్ లాగానే కదా.
గోచి గోచి
పర్ఫెక్ట్ గా ప్రాపర్ గా ఎనర్జీ సెంటర్స్ ని కరెక్ట్ గా కనెక్ట్ అయ్యేలాగా, మర్మ స్థానాలను కనెక్ట్ అయ్యేలాగా, వాటిని యాక్టివేట్ చేసేలాగా మీరు పంచె కట్టుకుంటారు.
అవును.
అర్థమైంది? సో మాన్యువల్ గా పంచె కట్టుకొని చక్కగా చక్కగా అది పండగలప్పుడు ఏదైనా దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఎవడేమనుకుంటే మనకేంది, అది మన ఆచారం, మన సంస్కృతి, ఇది సైన్స్.
గురూజీ, మొ మొలతాడు కూడా ఎనర్జీకి సంబంధించిందా గురూజీ?
పెద్దలు పెద్దలు ఏమండి?
మొలతాడు కూడా ఎనర్జీకి సంబంధించిందేనా?
మరి స్వాధిష్టానం కంట్రోల్ ఉండడం కోసమే కదా అది కట్టేది. ఆరెంజ్ థ్రెడ్,
అంటే మొలతాడు క- మొల ఆహా, ఓకే, ఆరెంజ్.
ఆరెంజ్ థ్రెడ్ అనేది మీ స్వాధిష్టానం కంట్రోల్ గా ఉండాలి అని దేవతలే కట్టుకుంటారు మొలతాళ్ళు.
అవును.
అంటే చాలా మంది బ్లాక్ కట్టుకుంటే బ్లాక్ కడితే బ్లాక్ అయినట్ట గురూజీ ఎనర్జీ?
దేవతలే కట్టు అదేం లేదు, ఏదో ఒక థ్రెడ్ అక్కడ కనెక్ట్ అవ్వాలి అంతే, రంగుతో సంబంధం లేదు. ఆరెంజ్ is best. మనకి ఆరెంజ్ ఆచారం ఎప్పటి నుండో. అర్థమవుతుంది.
స్నానం కూడా.
ఇవన్నీ ఇవన్నీ ఎనర్జీ సెంటర్స్కి సంబంధించింది. ఏ చిన్న పని అయినా సరే అవి ఎనర్జీ సెంటర్స్ మీద ప్రభావం చూపిస్తే అవి మిమ్మల్ని మనుషులుగా చేయాలా, దేవతలుగా చేయాలా, ఋషులుగా చేయాలా, అవి నిర్ణయిస్తాయి.